హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కాంబినేషన్ వచ్చి కిచిడి ఇంకా పండుమిర్చి, కొత్తిమీర, టమాటా పచ్చడి అండి. సూపర్గా ఉంటుంది, నిజంగా చెప్తున్నా, అదిరిపోద్దండి. మార్నింగ్ మార్నింగ్ ఇలా పొడి పొడిలాడే కిచిడితో మనం, నేనైతే మార్నింగే పిల్లల కోసం ఇష్టంగా ఈ టిఫిన్ చేశానండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఒక పావు, ఆ తర్వాత పండుమిర్చి అండి, పండుమిర్చి తీసుకున్నాను అనమాట. పండుమిర్చి కూడా వేసేసుకొని మంచిగా అందులో ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకొని పండుమిర్చిని బాగా మగ్గనివ్వాలండి నూనెలో. ఇలా మగ్గేటప్పుడే మనం ఈ మెంతులు, జీలకర్ర, ధనియాలు వేసుకోవాలన్నమాట. అవి మంచిగా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్యాన్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర వేసి మంచిగా ఇది కూడా ఉడకనివ్వాలండి. ఇందులోనే నేను ఒక మూడు టమాటాలు తీసుకుంటున్నాను. మూడు టమాటాలు ముక్కలుగా కట్ చేసేసుకొని టమాటాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, పచ్చడి అయితే నిజంగా చెప్తున్నానండి, అంత కమ్మగా ఉంటుంది. అసలు టిఫిన్కే కాదు, లంచ్కి లంచ్కి కానీ డిన్నర్కి కానీ ఇలా తీసుకున్నామంటే అంత బాగుంటుందన్నమాట. పిల్లల కోసం సమ్మర్లో, ఎందుకంటే ఇంట్లో ఉంటారు కాబట్టి దాహం అనకుండా నేనైతే కిచిడి చేస్తున్నానండి పొద్దున్నే. ఇది పొద్దున్నే ప్రిపేర్ చేశాను కాబట్టి, పిల్లలకి ఇష్టం కాబట్టి కిచిడి అంటే నేను ఇలా ప్రిపేర్ చేశానండి. చూసారు కదా, ఇప్పుడు మనం చట్నీని రోట్లో నూరుకున్నామంటే ఆ టేస్ట్ ఇంకా వేరే అదిరిపోద్ది అనమాట. ఇప్పుడు నేను రోట్లో చట్నీ నూరుకుంటున్నానండి. ముందుగా పండుమిర్చి కొంచెం తొడికలు విత్తనాలు ఎక్కువగా ఉంటాయి కదని కొంచెం కష్టమే, కాకపోతే రోట్లో నూరుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది, తెలుసు కదండి మీకు రోటి పచ్చడి టేస్ట్. ఇప్పుడు నేను పచ్చిమిర్చి పచ్చిమిర్చి పండుమిర్చిని కొంచెం రోట్లో నూరుకుంటున్నానండి. చాలా టైం పడుతుంది పండుమిర్చి రోట్లో నూరాలంటే, కాకపోతే టేస్ట్ కోసం మనకు తప్పదిగా. ఒక్కసారి ఇలా ఈ రెసిపీ ట్రై చేయండి, కిచిడీలోకి పండుమిర్చి చట్నీ. మా వాళ్ళు అయితే చాలా అసలు బాగుంది, కమ్మగా ఉంది అని అన్నారండి, అంత బాగుంటుందన్నమాట పండుమిర్చి పచ్చడి. ఇంకా టమాటా కొత్తిమీర వేసాం కదా, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఈ కాంబినేషను. మనం నిల్వ నిల్వ పెట్టుకునే పండుమిర్చి పచ్చడి కాకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి, ఎంత బాగుంటుందో చూడండి అప్పుడు. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం ఎల్లిపాయలు కూడా అండి, ఒక ఎల్లిపాయ పూర్తిగా ఒక ఎల్లిపాయ తీసుకొని దంచుకుంటున్నాను అనమాట. ఎల్లిపాయ వేస్తే ఆ టేస్ట్ వేరే కదండి చట్నీలోకి. చూసారు కదా ఎంత కమ్మగా ఉందో. మనం ఉడకబెట్టిన టమాటాలు కూడా ఇందులోనే యాడ్ చేసుకొని రోట్లో నేను నూరుకున్నామంటే ఆ టేస్ట్ అనేది వేరేగా ఉంటుందండి. చూసారు, ఇప్పుడు నేను ఇది మనం గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం అనమాట. రోటి పచ్చడి రోటి పచ్చడే కదండి ఎంతైనా. చిన్నప్పుడు మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు నూరితే చిన్నప్పుడు ఆ టేస్ట్ ఎంత బాగుండేదో, మళ్ళీ మనకు అదే టేస్ట్ కావాలంటే మనం ఇలానే నూరుకోవాలండి.
రోటి పచ్చడి రోటి పచ్చడి ఎప్పటికైనా. ఇప్పుడు నేను వేడి వేడి కిచిడీలో ఈ రోటి పచ్చడిని సర్వ్ చేసుకొని తింటున్నానండి. అంత కమ్మగా ఉంటుంది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే ట్రై చేయండి. రోటి పచ్చడి నూరేటప్పుడే మనకు నోట్లో నీళ్ళు ఊరుతాయి కదండి, అంత కమ్మగా ఉంటుంది. చూసారు కదా, కిచిడి విత్ పండు మిర్చి చట్నీ రెడీ.